మన TV6 న్యూస్కు స్వాగతం. ఐజేయు రాష్ట్ర వ్యాప్త సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతున్న క్రమంలో సత్తుపల్లి డివిజన్ పరిధిలోని సభ్యత్వ నమోదు కార్యక్రమం సత్తుపల్లి పట్టణ కేంద్రంలోని సీనియర్ జర్నలిస్ట్ దేవ అధ్యక్షతన 8వ తేదీ మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్ట్ ఐజేయు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎస్కే ఖాదర్ బాబా జర్నలిస్టులు ఎదుర్కొంటున్నటువంటి పలు సమస్యలపై వివరణ ఇచ్చారు. ఇప్పుడు ఆ వివరాలు మనం వారి మాటల్లోనే చూద్దాం.
ఈరోజు మనం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన యూనియన్ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించాం. అందులో భాగంగా సత్తుపల్లి నియోజకవర్గంలోని 5 మండలాల్లోనూ ఫస్ట్ సత్తుపల్లిలో ప్రారంభించడం జరిగింది. తర్వాత రేపు పెనుబల్లి, నెక్స్ట్ కల్లూరు, అట్లా తల్లాడ, ఎంసూరు, ఈ 5 మండలాల నుంచి కూడా దాదాపు 5 25లు 200, సుమారు 200 మంది సభ్యులు మన ఐజేయులో ఈ నియోజకవర్గం నుంచి సభ్యత్వం తీసుకోవాలనే ఒక ఏకైక లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని మనం మొదలుపెట్టడం జరిగింది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మన యూనియన్ గట్టిగా అధిక సభ్యత్వంతో రాష్ట్రంలో అనేక పోరాటాలు జరిపింది. కానీ ఆ రోజు చాలా డిమాండ్లు మనం సాధించుకోలేకపోయినాం. ఈసారి మనం రాష్ట్ర వ్యాప్తంగా మన జర్నలిస్టులందరూ ఈసారి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పనిచేశారు. చేసి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది. మన యూనియన్ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారి ప్రెస్ అకాడమీ చైర్మన్గా నియమించడం జరిగింది. వారు కూడా ఇప్పుడు మన సమస్యలపై ఒక భారీ మెమరాండంతో సీఎం గారిని త్వరలో కలిసి మన సమస్యల పరిష్కారానికి ఒక ఎజెండాను తయారు చేసుకున్నారు. అట్లే మన రాష్ట్ర అధ్యక్షులు ఇరాహత్ అలీ గారు, రాష్ట్ర కార్యదర్శి రామనారాయణ గారు, తదితర జిల్లా బాధ్యులందరూ కూడా మన సమస్యలపైన ఒక పెద్దగా కసరత్తు చేస్తున్నారు. ఎందుకంటే ప్రతి జర్నలిస్టుకి మన ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్లో సభ్యత్వం పొందిన ప్రతి జర్నలిస్టు కూడా న్యాయం చేయాలనే ఏకైక లక్ష్యంతో మన నాయకత్వం మొత్తం కూడా గట్టిగా లోతుగా పనిచేస్తుంది. ఎక్కడా కూడా నిర్లక్ష్యం కానీ లేకపోతే సభ్యుల పట్ల అశ్రద్ధ కానీ లేకుండా నిబద్ధతతో మన అధినాయకత్వం పనిచేస్తుంది. కాబట్టి మనం కూడా జర్నలిస్ట్ యూనియన్లో, ఈ యూనియన్లో, ఈ దేశవ్యాప్తంగా ఉన్న ఈ యూనియన్లో మనం సభ్యులుగా ఉండి మన హక్కులు సాధించుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ మధ్యకాలంలో మీ అందరికీ తెలుసు, చాలామంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్లోకి చాలా మంది ఖమ్మం జిల్లాలో రావడం జరిగింది. అయితే వాళ్ళు వేరు వేరు కారణాలతో, వేరు వేరు లక్ష్యాలతో రావటం జరిగింది. వాళ్ళ సొంత ఎజెండాతో రావటం జరిగింది. ఆ సొంత ఎజెండా అనేది ఈ యూనియన్లో కుదరదు. ఎందుకంటే శ్రీనివాసరెడ్డి గారు అనే మనిషి ఎలాంటి మనిషి అంటే మీరు అతని దగ్గర ఒక సార్ దగ్గర ఒక అర్ధ గంట కూర్చుంటే తెలిసిద్ది. మన యూనియన్ ఏదైతే లేబర్ డిపార్ట్మెంట్లో ఉన్న జీవోలకు అనుగుణంగా ఉంటుంది. ఈ రోజు కొత్త క్లబ్లు అయినాయి. ఒకటి అటు వాళ్ళే చేసుకున్నారు, ఫస్ట్ మనం చేసుకున్నాం. సరే డాక్టర్ గారు ఎందుకు వాళ్ళని కూడా ఎందుకు మనం నిర్లక్ష్యం చేయాలని చెప్పి అటు నుంచి ఒక ఇద్దరిని ఇటు నుంచి ఒక ఇద్దరిని తీసుకున్నారు. ఇటు నన్నును రామారావు తీసుకున్నారు, అటు సుధాకర్ని షైబుద్దీన్ తీసుకున్నారు. కాబట్టి వాళ్ళు మేము ఒక రోజు కూర్చొని మరి ఆ అమౌంట్ని ఎప్పుడు డిపాజిట్ చేద్దాం, దాని మీద వచ్చే డబ్బుని ఏ విధంగా చేద్దాం అనేది తీర్మానం చేస్తాం. కూర్చొని మాట్లాడటానికి మొన్న కూడా షైబుద్దీన్ గారు అంటే ఏదో ఒకటి కూర్చొని మాట్లాడి మరి ఆ డబ్బు డిపాజిట్ చేద్దాం. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా వచ్చింది, మళ్ళీ 5 లక్షలు డాక్టర్ గారు వేస్తున్నారు కాబట్టి 10 లక్షలు అయితే ఈ 10 లక్షలకు వచ్చే వడ్డీ, దాని మీద వచ్చే ఈ ఇన్కమ్ ఏముంటుందో అవి మొత్తం కూడా మన జర్నలిస్ట్ పిల్లలకి చదువుల కోసం కానీ లేదా అనారోగ్యంగా ఎవరో ఇబ్బంది పడితే కానీ దానికి సంబంధించి దాన్ని ఉపయోగించుకోవచ్చని 2-3 రోజుల్లో దాని మీద కూడా ఒక డాక్టర్ గారితో మాట్లాడి దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పి మీకు హామీ ఇస్తున్నా. ఇంకోటి ఏంటంటే హెరాస్ చేస్తున్నారని మనోడు అన్నాడు. ఒకటే, మనం రాసే వార్తలు మీరు చూస్తుంటారు, నేను ఎన్నో వార్తలు రాస్తుంటా. నేను రాసే వార్తలు అయితే చాలా మందికి భయం పుట్టిద్ది, అలాంటి వార్తలు రాస్తుంటా. కానీ ఇంకోటి రాయాలంటే రాయలేదు. కాబట్టి నువ్వు రాసే వార్తలో నిజం అనేది నీవు ఆత్మ సాక్ష్యం నువ్వు నమ్మితే నువ్వు అట్టే ఉండు. ఇంకోటి ఎవడో వచ్చి నిన్ను ఏలెత్తి చూపిస్తున్నంటే నువ్వు అసలు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు కేర్ చేయ మాకు. నీ వెనక ఐజేయూ టీం ఉంది, శక్తి ఉంది. నీ టచ్ చేస్తే నిన్ను మేమందరం వస్తాం. పోలీసు కానీ లేదా నీ ప్రత్యర్థి కానీ లేదా ఇంకొకటి రాజకీయం కానీ నిన్ను ఎవరన్నా టచ్ చేసే కాడికి వస్తే మేము అందరం వస్తాం. అర్ధరాత్రి అయినా మీ ఇంటి దగ్గరకు వచ్చి నీ కాపలా ఉంటాం. ఎక్కడ రావాలో అక్కడ వస్తాం. నీ గురించి వ్యక్తిగతంగా ఎవరైనా కామెంట్ చేస్తే అది మాకు చెప్పు, మేము వస్తాం. నువ్వు రాసే వార్తలు నువ్వు రాయి, దాంట్లో నిజం ఉందని నమ్మితే మాకంకి నువ్వు ఎక్కడ కూడా మడని తిప్ప మాకు, ఎక్కడ వెనకడుగు మాకు. నువ్వు సమాజ శ్రేయస్సు కోసమే ఉంది జర్నలిజం, అంతే తప్ప ఎవరినో పొగిడి ఆకాశానికి ఎత్తడం లేదు. మనం ఏంటంటే వారధులం, గవర్నమెంట్కి సమాజానికి వారధులం. గవర్నమెంట్ ఇచ్చే ప్రతిఫలాలు ప్రజలకు అందుతున్నాయా లేవా అందిన పక్షంలో మనం అక్కడ ఉండాలంతే. గవర్నమెంట్ ఈ పథకం పెట్టింది, ప్రజలు రావట్లేదు, దాన్ని మనం తీసుకెళ్ళి అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి. దాంట్లో అవినీతి జరిగితే అది కూడా తీసుకెళ్ళాలి. కాబట్టి నీ పాత్ర నువ్వు కరెక్ట్ పోషించు, నీ వెనక మేము ఉంటామని చెప్పి తెలిసి హామీ ఇస్తున్నా. ఇంకా చెప్పారు అక్రిడేషన్. ఇంకోటి మొన్న చెప్పారు, మొన్న నేను జిల్లా మీటింగ్ తీసుకెళ్ళి మన వాళ్ళనే కరోనా టైంలో జిల్లా కాదు ఉమ్మడి జిల్లాలో మనం దగ్గర దగ్గర ప్రతి ఒక్కరిని కూడా ఆదుకున్నాం. సత్తుపల్లిలో నేను ఆ రోజున జిల్లా సెక్రటరీగా బాధ్యతలు సత్తుపల్లిలో నేను స్వీకరించా. అదే టైంలో కరోనా రావటం, మధ్య నుంచి మొదలు పెడితే భద్రాచలం వరకు, పాలేరు వరకు ఎవరికి కరోనా వచ్చినా కానీ మనం ట్రీట్మెంట్ ఇప్పించను, డబ్బులు ఇప్పించను, మనం స్వయంగా బియ్యం పంపించినాం. బియ్యం మూటలు చేసి కూరగాయ మూటలు చేసి బస్సులకి ఇచ్చి పంపించి వాళ్ళల్లో ఏ ఇబ్బంది లేకోకుండా కూడా మనం చేస్తాం. మొన్న జిల్లా కార్యవర్గ సమావేశం అదే మెచ్చుకున్నారు మనల్ని. ఖాదర్ గారు కార్యవర్గ జిల్లా కార్యదర్శి ఉన్నప్పుడు ఇంత సేవ చేశారు మాకు. మనలో కూడా ఎవరికైనా ఏ అనారోగ్యం గురైనా ఏదైనా ఇబ్బంది వస్తే మాత్రానికి మాకు కబురు చేయండి, మేము వచ్చి మీకు ఉన్న ఇబ్బంది మొత్తం పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే రేపో ఎల్లుండో ఇంకా తెలుసు మీకు, ఇప్పటి వరకు చాలా యూనియన్లు జిల్లాలో కాదు, రాష్ట్రంలో కాదు, వస్తున్నాయి పోతున్నాయి, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ వసూళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ మనం అట్లా లేము. మనం ఏదైనా ప్రోగ్రాం వచ్చినప్పుడు ఆ ప్రోగ్రాం సరిపడి కూర్చుంటాం, మాట్లాడుకుంటాం, విధి విధానాలను మనం నిర్ణయించుకుంటాం. రాబోయే భవిష్యత్తులో మనం జర్నలిస్టులకు ఏం చేయాలా, వాళ్ళ కుటుంబాలకు ఏం చేయాలా అనేది ఒక నిర్ణయాన్ని మనం విధి విధానాన్ని చర్చించుకుంటాం. కానీ మిగతా అట్లా లేవు. కొంతమంది సరే వాళ్ళ వాళ్ళ యొక్క ఎజెండా ఎట్లా ఉంటుందో వాళ్ళని మనకు అనవసరం. మన మాత్రానికి జర్నలిస్టుల సంక్షేమం కోసం ఉన్న యూనియన్ కాబట్టి ప్రతి జర్నలిస్టుకి వచ్చే ఆటుపోట్లని మేము భుజాన్ని వేసుకుంటాం, ఐజేయూ భుజాన్ని వేసుకుంటుంది. ఇక్కడ కాదు, రాష్ట్రంలో కాదు, దేశంలో ఎక్కడున్నా కానీ మేము మీకు తోడుగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకోళ్ళు ఎవరైతే మన యూనియన్లో సభ్యత్వం తీసుకున్నారో వాళ్ళు ఏరే యూనియన్లో సభ్యత్వం తీసుకోవటం కానీ ఏరే చోటకి వెళ్ళటం కానీ చేయకుండా ఉంటే మీకు అన్ని మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు చేస్తూ ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. అలాంటి పకడ్బందీ అయిన యూనియన్లో మనం ఉన్నందుకు మనం సంతోషపడాలి. ఎందుకంటే వస్తుంటే యూనియన్లు పోతుంటాయి. మీరు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక యూనియన్ వచ్చింది. 15 సంవత్సరాల్లో వాళ్ళకి చాలా మంది వాళ్ళ యూనియన్లో పనిచేసి సభ్యత్వాలు తీసుకొని కనీసం ఒక చిన్న పని కూడా లేకుండా చేశారు. అదే బీఆర్ఎస్ యూనియన్లో సత్తుపల్లిలో నేను ఆ రోజున ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా ఉండి దాదాపు 10-15 మందికి ఇళ్ల స్థలాలు ఇప్పించడం జరిగింది. ఆ రోజు కూడా మన మిత్రులు చాలా మంది ఏమన్నారంటే, వస్తాయా, మనం ఇల్లు వేయాలా, ఇల్లు వేస్తే పోతాయని చాలా మంది పిటిషన్లు పెట్టారు. కలెక్టర్లను కూడా ట్రాన్స్ఫర్ చేయించిన దాంట్లో ముఖ్యమంత్రి దగ్గర కూర్చొని కలెక్టర్లను కూడా ట్రాన్స్ఫర్ చేయించి ఆ ఇల్లు మనం సాధించుకున్నాం. అట్లే ఇప్పుడు మళ్ళీ తిరిగి గవర్నమెంట్ వచ్చింది కాబట్టి లోకల్గా కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి మీ అందరి డిమాండ్లు సమస్య పరిష్కరించడానికి ఐజేయు నిబద్ధతతో పనిచేస్తుందని తెలియజేస్తున్నా. ఇంకోటి ఏంటంటే మన మిత్రులు ఒక 4-5 సమస్యలు ఈ సభలో లేవనెత్తారు. ఒకటంటే స్కూల్స్. స్కూల్స్ ఏంటంటే ప్రతి సంవత్సరం అకాడమిక్ ఇయర్ స్టార్ట్ కాగానే DO నుంచి మనం సర్క్యులర్ తీసుకొస్తాం. దీనికి జీవో అనేది ఉండదు. ఏ గవర్నమెంట్ ఆఫ్ రేట్లకే పిల్లలకి, జర్నలిస్టుల పిల్లలకి విద్య చెప్పాలి అనే జీవో ఉండదు. మనం DO దగ్గరికి వెళ్ళి యూనియన్ తరపున పెద్దలు వెళ్ళి డిఓని మేనేజ్ చేసి, అంటే మాట్లాడి అతన్ని కన్విన్స్ చేసి ఒక సర్క్యులర్ తెచ్చుకుంటాం. ఆ సర్క్యులర్ మొత్తం విద్యా సంస్థలు అమలు చేయాలి. అమలు చేయాలి అనేది నిబంధన ఇది కూడా లేదు నియమం. వాళ్ళందరూ ఎందుకంటే జర్నలిస్టులతో మనకి పని ఉంటుంది, మనకి ఈ ర్యాంకులు వస్తుంటాయి, లేదా చిన్న చిన్న తప్పులు ఉంటాయి. కాబట్టి వాళ్ళ పిల్లలు ఇద్దరు ముగ్గురు ఉంటే ఏముంది, ఆ ఇద్దరికి పిల్లలకి మనం ఆఫ్ ఇవ్వలేమా అనే ఒక ఆలోచనతో ఎంత పెద్దయినా కేకేఆర్ అయినా ఇంకెవరైనా సరే ఆఫ్ రేట్లకు ఇవ్వాలి. ఇవ్వకపోతే మనం అందరం వెళ్ళి కూర్చొని ఏ పిల్లలకైతే ఆఫ్ రేట్ ఇవ్వట్లేదో మనందరం సమిష్టిగా వెళ్ళి కూర్చొని వాళ్ళకి నాయకత్వం మనం ఆ పిల్లలకి అడ్మిషన్ ఇప్పిద్దాం. దీంట్లో ఎవరో తోపున్నాడు ఆయన చెప్తే నేను నడిచిద్ది, ఇంకో తోపున్నాడు ఏం చెప్తే నడిచిద్ది అనేది లేదు. మనం సమిష్టిగా వెళ్ళి ఆ మేనేజ్మెంట్, స్కూల్ మేనేజ్మెంట్ దగ్గర కూర్చొని ఏ పిల్లోడికైతే అడ్మిషన్ లేదో అడ్మిషన్ ఇప్పించే బాధ్యతను మేము తీసుకుంటామని సభాముఖంగా హామీ ఇస్తున్నాం. రెండోది ఏంటంటే అక్రిడిటేషన్ కార్డు.
అక్రిడేషన్ కార్డు మనోళ్ళు అన్నారు. అక్రిడేషన్ కార్డులు అనేవి 3 సంవత్సరాల నుంచి, అంటే ఈ 17 నెలలు, అంతకుముందు ఒక సంవత్సరం, దాదాపు ఈ 3 సంవత్సరాల నుంచి కొత్త అక్రిడేషన్ కార్డులు ఇవ్వట్లేదు. ఈ కొత్త అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలి అంటే INPR minister, INPR director, commissioner, CM వీళ్ళంతా కూర్చొని ఒక పాలసీ మ్యాటర్ తీసుకోవాలి. ఆ పాలసీ మ్యాటర్ తీసుకునే విషయంలో జాప్యం జరుగుతుంది. ఎందుకంటే ఏ రాష్ట్రంలో లేనంత మంది జర్నలిస్టులు మన రాష్ట్రంలో 22,000 మంది ఉన్నారు. పక్క రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా 10,000, 12,000, 11,000 మందే ఉన్నారు. అంటే 22,000 అంటే అక్రిడేటెడ్ జర్నలిస్టులు మన రాష్ట్రంలో 22,000 మంది ఉన్నారు. 22,000 మందికి కూడా బస్ పాస్లు ఇవ్వాలి, 22,000 మందికి కూడా హెల్త్ కార్డులు ఇవ్వాలి, 22,000 మంది కూడా రైల్వే పాస్లు ఇవ్వాలి. గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ మొత్తం కూడా అక్రిడేట్ హోల్డర్కి ఇవ్వాల్సిందే యాజ్ పర్ INPR rule. కాబట్టి ఇప్పుడు మనకి బస్ పాస్ ఇచ్చింది, మనం బస్ ఎక్కి కూర్చుంటాం, కూర్చోరు కొంతమంది బస్ ఎక్కరు, బస్ పాస్ తీసుకుంటారు. కానీ గవర్నమెంట్ అతను కూడా డబ్బులు కార్పొరేషన్ చెల్లించింది, అది ఫ్రీగా కార్పొరేషన్ ఇవ్వదు. ఇప్పుడు ఖాదర్కి ఒక బస్ పాస్ ఇచ్చింది అంటే బస్ పాస్కి సంబంధించి స్టేట్ 1/3 ఇవ్వాలి, డిస్ట్రిక్ట్లో తిరిగినందుకు హాఫ్ ఇవ్వాలి. కాబట్టి గవర్నమెంట్ కంపల్సరీ కూడా కార్పొరేషన్ చెల్లించాల్సింది. కాబట్టి బర్డెన్ అవుతుంది గవర్నమెంట్ కూడా ఈ విషయం. కాబట్టి ఈసారి దాన్ని కుదించే ఒక కసరత్తు నడుస్తుంది. ఒక్కో పేపర్కి డివిజన్కి ఒకరికి ఇవ్వటమా, రెండు ఇద్దరికి ఇవ్వటం అనేది శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో press academy chairman, press academy నాయకత్వంలో ఒక కసరత్తు నడుస్తుంది INPR team అంతా. అందుకోసం ఇది జాప్యం జరుగుతుంటా వస్తుంది. డైరెక్ట్ సీఎంఏ అన్నారు, చాలా మంది ఉన్నారు మన దగ్గర, కొంతమంది డ్యూటీ చేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది డ్యూటీ చేయకుండా కార్డు జేబులో పెట్టుకొని దాన్ని ఉపయోగించుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి దీన్ని మనం జాగ్రత్తగా చేసి మన హయాంలో నిజమైన జర్నలిస్ట్కి ప్రభుత్వ పథకం వెళ్ళేలా చేయాలి అని చెప్పి డైరెక్ట్ సీఎం గారు అంటే దాని మీద ఒక లోతైన కసరత్తు నడుస్తుంది. త్వరలోనే నాకు తెలిసి అయితే ఇప్పుడు ఎక్స్టెండ్ అయింది కదా, నెక్స్ట్ మాత్రానికి కమిటీలు కూడా వేస్తారు. అక్రిడేషన్ కమిటీలు ఇంకా వేయలేదు, కమిటీలు కూడా వేస్తారు. మనకు కూడా 2-3 పోస్టులు వస్తాయి మన యూనియన్ కూడా. కాబట్టి దాంట్లో అయితే అర్హత గల ప్రతి ఒక్క జర్నలిస్ట్ కూడా అక్రిడేషన్ వస్తుంది. అప్పటి వరకు ఓపీ చేయండి. అక్రిడేషన్ ఉంటేనే హెల్త్ కార్డు, అక్రిడేషన్ ఉంటేనే పాసు, అది ఒక రూల్. అయితే మొన్న కూడా పార్లమెంట్లో కూడా ఈ రైల్వే పాస్ పునరుద్ధరణ గురించి మన పార్లమెంట్ మెంబర్సు, తర్వాత రాజ్యసభ సభ్యులు వాళ్ళు కూడా దాని మీద చర్చ పెట్టారు. అది కూడా నడుస్తుంది. ఈసారి కూడా నెక్స్ట్ అక్రిడేషన్స్, కొత్త అక్రిడేషన్ వచ్చేటప్పుడు రైల్వే పాస్ కూడా మంజూరు చేయడానికి అవసరమైన కేంద్రం నుంచి చేసే ప్రయత్నాలన్నీ నడుస్తున్నాయి. 2, ఇళ్ల స్థలాలు. ఇళ్ల స్థలాల విషయంలో మీ అందరికీ తెలుసు, నేను చాలా పట్టుదల ఉన్న మనిషిని. ఎన్ని కష్టాలు పడ్డానో మీకు తెలుసు. అక్కడ ఇళ్ల స్థలాలు ఇచ్చేటప్పుడు దాదాపు 100 సార్లు సత్తుపల్లి టు హైదరాబాద్ అయ్యేటప్పుడు ఒక 10-15 సార్లు నా కారు యాక్సిడెంట్ కూడా అయింది, చచ్చిపోయే పరిస్థితి కూడా వచ్చింది. మేము అయినా పట్టు వదలలే. అక్కడ మిగతా వాళ్ళు ఇల్లు కట్టడానికి భయపడ్డారు. ఆఖరి దేవా కూడా ఇప్పుడు కూడా కట్టలే. నువ్వు వెయ్యి మేము వేస్తాం, నువ్వు వేసి నీ పీకేస్తే మావి కూడా పోతాయిగా అన్నారు. అయినా నేను పట్టుదలతో ఆ రోజు ఇల్లు వేసి ఇల్లు కట్టి దాని మీద మళ్ళీ కలెక్టర్, ఈ కలెక్టర్ మన పట్టాలు క్యాన్సిల్ చేస్తే మళ్ళీ గవర్నమెంట్కి వెళ్ళి గవర్నమెంట్ నుంచి ఆయన్ని ట్రాన్స్ఫర్ చేయించి కొత్త కలెక్టర్ మీరే తెచ్చుకోమంటే మేమే ఒక కలెక్టర్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి మన పట్టాలు రెన్యువల్ చేయించినాం. ఎప్పుడైతే మనం పట్టాలు రెన్యువల్ చేసినామో నెక్స్ట్ వెంటనే 58, 59 జీవో వచ్చింది. మనోళ్ళందరూ దాంట్లో రెగ్యులర్ చేసుకున్నారు. అది సంతోషం. ఇంకా మన దగ్గర దాదాపు ఇంకా 30-40 మంది మన యూనియన్ మెంబర్లే ఉన్నారు. సరే, పక్క యూనియన్ ఆడ తీసేయండి, మన యూనియన్ మెంబర్లే 30 మంది దాకా ఉన్నారు. అక్రిడేషన్ ఉన్నోళ్ళకి, అక్రిడేషన్ లేనోళ్ళకి కూడా ఇళ్ల స్థలాలు, ఇల్లు తీసుకొచ్చే బాధ్యత ఐజేయూ మీద ఉందని నేను చెప్తున్నా. కంపల్సరీ అందరికీ, అది యూట్యూబర్ కానీ, మెయిన్ ఛానల్ కానీ, మెయిన్ పత్రిక కానీ అందరికి ఇవ్వాలనేది మొన్న మేడం గారితో మాట్లాడేటప్పుడు, డాక్టర్ గారితో మాట్లాడేటప్పుడు ఈ సమస్యను తీసుకొచ్చాం. అయితే వాళ్ళు ఏమన్నారంటే రెండు భాగాలు ఇద్దాం, అక్రిడేషన్ ఉన్న వాళ్ళకి ఒకటి, అక్రిడేషన్ అంటే ఇందిరమ్మ పథకంలో కానీ ఇంకా దేంట్లో పెడదాం, అంటే అందరినీ మనం ఫుల్ఫిల్ చేద్దాం, ఎవరు కూడా మన మిత్రులందరికీ, మన కోసం పనిచేసిన మిత్రులందరికీ మనం న్యాయం చేద్దామని వాళ్ళు హామీ ఇచ్చారు. హామీ ప్రకారం స్థలాలు కూడా చూసే పరిస్థితి బాధ్యత మా మీదే వేశారు. మేము ఆ పని చేస్తున్నాం. కంపల్సరీ మాత్రానికి అక్రిడేట్ హోల్డర్స్ కి, యూట్యూబర్స్ కి, అక్రిడేషన్ లేని వాళ్ళకి కూడా ఇళ్ల స్థలాలు వచ్చేటట్లు ఐజేయూ గట్టిగా ప్రయత్నం చేసిద్దని నేను హామీ ఇస్తున్నా.